Download Venkatesh Study Circle app. Okay, question చూడండి. What is the power rating of a device that draws 1.75 amperes of current when connected to a 180 volts? Right, చూడండి, ఒక డివైస్ గుండా 1.75 ఆంపియర్ల కరెంట్ ఫ్లో అవుతుంది. దానికి ఉన్నటువంటి పొటెన్షియల్ డిఫరెన్స్ వచ్చేసి 180 వోల్ట్స్. అయితే పవర్ ఎంత అని అడిగాడు. Power P equal to V into I అనేటువంటి ఫార్ములా యూజ్ చేసి, ఓకేనా, మనం ప్రాబ్లం చేయొచ్చు. సో ఇక్కడ P equal to V value వచ్చేసి 180, అదేవిధంగా I value 1.75, టోటల్గా వచ్చేసి 315 వాట్స్ అనమాట. ఓకే, పవర్కి సంబంధించి కట్టడానికి P equal to V into I, అదేవిధంగా I value వచ్చేసి వి బై are కాబట్టి so P equal to V square by R అనేటువంటి ఒక ఫార్ములా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ V value IR, so IR into I అంటే IR into I equal to I square R అవుతుంది. ఈ విధంగా P equal to V into I, P equal to V square by R, P equal to I square R అనేటువంటి ఫార్ములా యూజ్ చేసుకొని మనం పవర్ కట్టచ్చు. Thank you for watching this video. Your Venkatesh sir.